Hello friends, ఇవాళ మనం కరివేపాకుతో పొడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: 2 టీ స్పూన్స్ శనగపప్పు, 2 టీ స్పూన్స్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్స్ ధనియాలు, కొద్దిగా ఉప్పు, ఒక వెల్లుల్లిగడ్డ, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక 25 వరకు ఎండుమిర్చి, ఒక బౌల్ ఎండు కరివేపాకు. దీనికోసం కరివేపాకుని ఎండలో కాకుండా శుభ్రంగా నీడలోనే ఆరబెట్టుకోవాలి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కరివేపాకును వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా వేపడం వల్ల కరివేపాకు బాగా క్రిస్పీగా అవుతుంది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని మనం తీసి పెట్టుకున్న శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కొద్దిసేపటి తర్వాత చింతపండు కూడా యాడ్ చేసుకొని బాగా వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత తీసి ప్లేట్లో చల్లార్చుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం చల్లార్చుకున్న ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత శనగపప్పు ఇవన్నీ వేపుకున్నవి ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిని కూడా ఒలుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతా మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత మనం వేపి చల్లార్చుకున్న కరివేపాకుని దాంట్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత దీన్ని ఒకసారి బాగా స్పూన్తోని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇది టేస్ట్ బాగుంటుంది, హెయిర్కి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel for more videos. Thanks for watching.